హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఇక ఇవాల్టి స్టోరీ ఏంటంటే పొదుపు చేసిన కోడలి కథ అండి. ఇక కథలోకి వెళితే, గుంటూరులో నివాసం ఉండే రంగనాథం తన కుమారుడికి వివాహం చేయదలచాడు. మంచి సంబంధాలు వెతకగా జాగర్లమూడిలోని రాఘవయ్య గారి కుమార్తె కన్యక, సిరిపురంలోని పరంధామయ్య గారి కుమార్తె రాధిక అనే ఇరువురు రంగనాథానికి బాగా నచ్చారు. కానీ ఆ ఇద్దరిలో ఎవరిని ఎంపిక చేసుకోవాలో తెలియక తన మిత్రుడు చంద్రయ్యను సహాయం చేయమన్నాడు. దానికి ఏం చేయాలో వివరించాడు చంద్రయ్య. ముందుగా కబురు పంపిన విధంగా రాఘవయ్య గారి ఇంటికి భోజనానికి వెళుతూ బుట్ట నిండుగా పలు రకాల పండ్లు తీసుకుని వెళ్ళారు. భోజనంలో అన్ని రకాల కాయగూరలు వేసిన పప్పుచారు, దోసకాయ రోటి పచ్చడి, పెరుగు, వడియాలు, అప్పడం, ఊరగాయ వడ్డించారు. భోజనం చేస్తున్న చంద్రయ్య, అమ్మ కన్యక, వడా పాయసం అంటే సరి చేయలేదు. ఇంటి ముందర అన్ని కోళ్ళు తిరుగుతున్నాయి, ఒకదాన్ని కోసి కూర వండొచ్చు కదా అన్నాడు. సాధారణ వస్త్రధారణలో ఉన్న కన్యక, మామయ్య గారు, ఒక కోడిని కోసుకొని వండుకు తింటే ఆ పూట సంతోషపడతాం. అదే కోడి రోజు ఒక గుడ్డు పెడుతుంటే ప్రతిదినం మనకు 5 రూపాయల ఆదాయం లభిస్తుంది. అంటే మన కోడి మన కళ్ళ ముందే ఉంటూ అది రోజు 5 రూపాయలు మనకు ఇస్తుంటే ఆ సంతోషం వేరు. కోళ్లపైనే కాకుండా పెరడులోని కూరగాయలపైన, ఇంటి పాడి పశువుల పాల వ్యాపారం పైన రాబడి వస్తుంది. సమయం, సందర్భం, అవకాశం ఉన్నప్పుడు ధనం సంపాదించాలి. మన అవసరాలకు పొదుపుగా వాడుకోవాలి. రేపటి అవసరాలకు ధనం దాచుకోవాలి అన్నది. కన్యక మాటలకు నవ్వుకున్నాడు చంద్రయ్య. మరుదినం పరంధామయ్య గారి ఇంటికి పళ్ళబుట్టలు తీసుకుని భోజనానికి వెళ్ళారు రంగనాథం, చంద్రయ్యలు. భోజనంలో వడ, పాయసం, కోడి, మేకకూరతో పాటు పలు రకాల కాయగూరల వంటకాలు వడ్డించబడ్డాయి. చాలా పదార్థాలు వడ్డించారే అన్నాడు చంద్రయ్య. మా స్థాయికి తగిన భోజనం మామయ్య గారు అన్నది రాధిక ఖరీదైన దుస్తుల్లో మెరిసిపోతూ. మౌనంగా భోజనం ముగించిన మిత్రులు తమ ఊరికి ప్రయాణమయ్యారు. దారిలో చంద్రయ్య, రంగనాథం, పరంధామయ్య, రాఘవయ్య ఇద్దరు మధ్యతరగతి కుటుంబీకులే. లేని ఆధిక్యత చూపించబోయింది రాధిక.
ఉన్నంతలోనే పొదుపుగా జీవించాలి, ఆడంబరాలు డాంబికాలు వద్దు, జీవించడానికే ఆహారం, ఆహారం కొరకు జీవించకూడదు అనే సందేశాన్ని ఇచ్చింది రాఘవయ్య కుమార్తె కన్యక. తెలివి, అందం, బుద్ధిమంతురాలైన కన్యక నీ ఇంటి కోడలుగా ఉండే అర్హతలన్నీ ఉన్నాయి అన్నాడు చంద్రయ్య. నువ్వు చెప్పింది నిజమే. రేపటి గురించి నేడు ఆలోచన చేయడం మంచి లక్షణం. ఉన్నంతలో పొదుపుగా జీవించాలి అనుకున్న కన్యక మా ఇంటికి తగిన కోడలు అన్నాడు Ranganatham. Thanks for watching. Please subscribe చేసుకోండి.